హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకి మంగళగిరి క్లాస్ ఏరియాలో అందమైన G plus one building bank ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో నూట యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కేవలం ఎనభై ఆరు లక్షలకు మాత్రమే. సుమారుగా ten years old building. Road face వెడల్పు వచ్చేసి ముప్పై, లోతు నలభై ఐదు, ఇంటి ముందు రోడ్డు పదహారు అడుగుల రోడ్డు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. Thank you.